Welcome to 500 years old complex friends. So ఈ ప్లేస్ మీరు చూస్తుంటే 500 సంవత్సరాలకు ముందు ఎంతమంది ఇక్కడ నివసించుంటారు, ఈ ప్లేస్ 500 సంవత్సరాలకు ముందు ఎంతటి అద్భుతమైన వైభవాన్ని కలిగి ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. సో చూస్తున్నారు కదా ఎన్ని కట్టడాలు మొత్తం నాశనం అయిపోయాయో. ఇక్కడ చూస్తే ఒక విచిత్రమైన రౌండ్ లాంటి ఇండ్లు, ఇక్కడున్న పెద్ద పెద్ద ఇండ్లు మొత్తం నాశనం అయిపోయాయి ఫ్రెండ్స్. ఒక్కసారి కళ్ళు మూసుకొని 500 సంవత్సరాలకు ముందు ఈ ప్లేస్ని ఊహించుకుంటే ఎంతటి అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది రాజుల కాలం నాటి ప్రజలు నివసించిన ఒక కాలనీ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఒక సొసైటీ లాగా, లేకపోతే ఫ్లాట్స్ లాగా, ఒక కాలనీ లాగా, ఒక ఏరియా లాగా మనమైతే నివసిస్తూ ఉంటాం. బట్ రాజుల కాలంలో వాళ్ళు నివసించినటువంటి కాలనీ కానీ, వాళ్ళు నివసించినటువంటి ఏరియా, అప్పుడు వాళ్ళు కట్టినటువంటి వాళ్ళకి ఇండ్లు కానీ, వాళ్ళ అవసరాలు కట్టుకున్నటువంటి ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. సో ఈ ప్లేస్ వచ్చేసి chitradurga fort కొండ మీద అయితే ఉంది. సో బట్ ఈ ప్లేస్కి అయితే ఎవరు వెళ్ళరు. సో మెయిన్గా ఆ కొండ మీద ఉన్న మెయిన్ మెయిన్ టెంపుల్స్ కానీ కోటలు కానీ చూసుకొని వెళ్ళిపోతారు. బట్ ఈ రోజు నేను ఆ కాలనీ, ఆ రాజుల కాలం నాటి ప్రజలు నివసించినటువంటి ఒక ఏరియాకి అయితే వెళ్ళబోతున్నా. సో ఆ ప్లేస్ అయితే చాలా భయంకరంగా ఉంది. సో ఎవరు ఆ ప్లేస్కి అయితే వెళ్ళరు. ఈ రోజు నేను ఆ ప్లేస్కి వెళ్ళి ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ కొండ పైకి అక్కడ ఒక kota కూడా ఉంది. సో ఆ kota కూడా మధ్యలోంచి లోపలికి వెళ్తే అక్కడ కొన్ని డిఫరెంట్, అసలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే మీరు అసలు ఎప్పుడు చూసుంటారు ఫ్రెండ్స్. నేనే ఫస్ట్ టైం చూస్తున్నా, దాన్ని చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసి సో ఇది అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు చేయవలసిందల్లా జస్ట్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోస్ నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. సో మనం ఎలాంటి ఆలస్యము చేయకుండా ఆ ప్లేస్కి వెళ్ళేసి ఆ ప్లేస్ ఎలా ఉంది మొత్తం క్లియర్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. సో ప్లేస్ దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. సో ప్లేస్ చూస్తున్నారు కదా, చాలా పురాతనమైన ప్లేసు, మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. సో ఈ ప్లేస్ చూస్తుంటే నాకు ఒక సినిమా గుర్తొస్తుంది, యుగానికి ఒకడు సినిమాలో దాంట్లో కార్తీక్, హీరో కార్తీక్ కూడా ఇలాంటి ఒక చోళులు కట్టిండే పాత నగరానికి అయితే వెళ్తారు కదా, సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేనైతే మహాద్వారం అయితే ఎంట్రీ లోపలికి వచ్చా. సో ఇంకా చాలా ముందుకైతే వెళ్ళాలి. సో నేనైతే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మొత్తం 500 నుంచి 1000 సంవత్సరాలకు ముందు రాజుల కాలంలో కట్టినటువంటి ఇండ్లు ఫ్రెండ్స్. మొత్తం వర్షాలు పడి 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 ఏదైనా గోడలు ఎలా అయితే అరిగిపోతాయో అలాగైతే అయిపోయినాయి మొత్తము. సో మనం ముందుకైతే వెళ్ళి క్లియర్గా మొత్తం ఎక్స్ప్లోర్ అవుదాం ఫ్రెండ్స్ ప్లేస్ని. సో ఏంటి దాంట్లో ఏముంది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం రండి.
సో ఇది ప్యాలెస్ కాంప్లెక్స్ అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు ప్యాలెస్ కాంప్లెక్స్. సో లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ ఏదో రాశారు కహాలే బటేరి అని. సో నాకైతే ఏమో తెలీదు కహాలే బెటేరి అంటే, మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో మనమైతే ముందుకు వెళ్దాం. ఇది ఎంత డిస్ట్రాయ్ అయిపోయాయో, ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చూసారు కదా ఒక్కొక్క వాల్ ఎంతెంత లావు ఉన్నాయో. సో ఇది చూస్తే మట్టి ముద్దలు ముద్దలుగా చేసి ఒకదాని మీద ఒకటి పెట్టి గోడలు కట్టిన విధంగా అయితే ఉంది చూడండి. ముద్దలు పెట్టి ఒకదాని మీద ముద్దలు పెట్టి పెట్టి మధ్యలో మళ్ళీ వేసినారు. సో ఇక్కడ చూస్తే మీరు రౌండ్ షేప్లో ఉన్నాయి. సో నేనైతే నా లైఫ్లో ఇలాంటి కట్టడాలు నేను ఎప్పుడైతే చూడలేదు. సో అక్కడ చూడండి రౌండ్ షేప్లో అవుతున్నాయి. సో అలా ఎందుకు ఉన్నాయో దగ్గరికి వెళ్ళేసి మనం చూద్దాము. సో ఇక్కడ మీరు చూస్తే ఈ రౌండ్ రౌండ్గా ఉండే ఇండ్లు ఇవి ఎవరు నివసించారు? ఇక్కడ ఇంకా దీని ముందర చూడండి ఎంతటి అద్భుతమైన కట్టడాలు ఫ్రెండ్స్. వావ్. సో ఇటు సైడ్ అయితే ఒక బండ మీద ఒక పెద్ద మండపం అయితే ఉంది, మొత్తం పడిపోయింది. బట్ దానికి నిలబెట్టినటువంటి రాళ్ళు మాత్రం అలాగే ఉన్నాయి. సో మనం ఒక్కొక్కటిగా ఎక్స్ప్లోర్ అయితే అవుదాము. సో ఇక్కడైతే రౌండ్ రౌండ్గా కొన్ని ఇండ్లు అయితే ఉన్నాయి. సో ఇండ్లా లేక ఇవి ఏంటి ఇవి నాకైతే అర్థం కావట్లేదు, మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో లోపలికి వెళ్ళేసి మనమైతే చూద్దాము. సో వీటికి ఎక్కడ నాకైతే డోర్ అయితే కనిపించట్లేదు లోపలికి వెళ్ళడానికి. సో లోపలికి వెళ్ళడానికి ఎక్కడ డోర్ లేదు ఫ్రెండ్స్. బట్ ఎందుకు ఇలా కట్టారు అనేది మిస్టరీ అని చెప్పొచ్చు. సో ఇక్కడైతే పైన ఉన్నాయి చిన్న చిన్న హోల్స్ లాంటివి. సో మేబీ నాకైతే అనిపిస్తుంది ఇవి సంథింగ్ ఏదైనా దాచిపెట్టుకోవడానికి లేదా ధాన్యాగారాలు ఇలాంటి వాటి కోసం వాడారా అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఒక పెద్ద ఇల్లు మట్టితో కట్టిండేది మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుకైతే మనం వెళ్దాం ఇంకా. వావ్, ముందు ఇంకా ఎంత అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఆ యుగానికి ఒకడు సినిమాలో కార్తీ ఆ కోటలు, ఆ చోళరాజులు కట్టినటువంటి kota చూసి ఎలా ఇదై ఉంటాడో అది గ్రాఫిక్స్లో సెట్ చేసి ఉండొచ్చు. బట్ ఆ సినిమాలో చూసిన దానికంటే ఇక్కడ రియల్గా చూస్తుంటే మాత్రము నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్.
అక్కడైతే పైన ఒక రెండు అవి ఇండ్లా లేదా సమాధులా నాకైతే అర్థం కావట్లేదు. సో వెళ్దాం రండి. సో ఇక్కడేదో మొత్తం అన్నీ ఇక్కడ మట్టితో అయితే కట్టారు. బట్ ఇక్కడ ఒక్కటి మాత్రమే అక్కడ చూస్తున్నారు కదా, స్టోన్స్ అయితే కట్టారు. ఏమై ఉంటుంది అది? దగ్గరకు వెళ్ళేసి చూద్దామా? వావ్, నాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్ ఈ ప్లేస్ గురించి చెప్పాలంటే, అంత అద్భుతంగా ఉంది. సో అక్కడ నేను చెప్పా కదా ఒక రెండు సమాధులు లాంటివి పైన అక్కడ ఉన్నాయి చూడండి. సో అక్కడికి వెళ్ళడానికి దారి ఉందో లేదో నాకైతే తెలియదు కానీ, సో ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి సేమ్ అలాంటిది ఇక్కడ ఒకటి ఉంది చూడండి. సో దీంట్లోకి వెళ్ళేసి చూద్దామండి ఎలా ఉందో. సో ఇక్కడైతే మీరు చూస్తే ఈ రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా, వీటి పైకి ఎక్కడానికి చూడండి రాళ్ళు స్టెప్స్ లాగా ఉన్నాయి. సో వీటి ద్వారా లోపలికి దిగి లోపల దాచిపెట్టినవి తీసుకోవడానికి ఇలాంటివి కట్టారు. ఇంకా ధాన్యాలు, రాజ్యానికి కావాల్సినటువంటి ముఖ్యమైన వాటిని దాచిపెట్టుకోవడానికి ఇలాంటివి కట్టారు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో పైన మనం ఒక రెండు చూసాం కదా, ఒక రెండు కోడ ఇల్లు లాంటివి. సో వెళ్ళేసి చూద్దాం ఏంటిని. సో ఇక్కడైతే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ నీట్గా. బట్ కొన్ని వందల సంవత్సరాలకు ముందు కఠినం అవ్వడం వల్ల ఇప్పుడు మొత్తము కసుము గడ్డి మలిచిపోయి మొత్తం వర్షాలకి కొట్టుకొని స్టెప్స్ మొత్తం నాశనం అయిపోయాయి. సో ఇక్కడైతే ఒక పెద్ద మండపం లాంటిది అయితే ఉంది. వావ్, 500 సంవత్సరాలకు ముందు లేదా 1000 సంవత్సరాలకు ముందు ఈ ప్లేసు ఎంతటి అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. సో ఇప్పుడు మనం ఇంతసేపు కింద తిరిగాం కదా, సో అవే ఫ్రెండ్స్ మొత్తము చూడండి. పైనుంచి చూస్తే మాత్రము చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సో అక్కడ ఒక రెండు ఉన్నాయి కదా సీక్రెట్ హౌసెస్. సో వాటి దగ్గరికి అయితే వెళ్దాం.
సో చాలాసేపటి నుంచి నేనైతే వీటిలో ఏముంది, వీటిని ఎందుకు కట్టారు చూడాలని చెప్పేసి చాలా ఆతృతగా ఉంది. సో ఫైనల్గా నేనైతే ప్లేస్ దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. వెళ్దామా? సో చూస్తాను కదా, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పట్లో ఇలాంటివి కట్టాలంటే చాలా కష్టం. సో ఇది గుడి లాంటిది అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో ఇక్కడ ఏదో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. సో ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో లోపల మొత్తం డార్క్ ఉంది, గబ్బిలాలు ఉన్నాయి. ఆ స్మెల్ నాకు తెలుస్తుంది, గబ్బిలాలు ఉన్న స్మెల్ అయితే. సో ఇక్కడ కూడా సేమ్ అలాంటిది ఉంది. సో లోపలికి వెళ్ళాలంటే నాకైతే భయం వేస్తుంది, ఎందుకంటే లోపల ఏముంటాయో ఏమో. లోపలైతే ఫుల్ గబ్బిలాలు ఉన్నాయి, స్మెల్ నాకు తెలుస్తుంది బాగా. సో ఇంకా ఇటు సైడ్ అయితే చాలా కట్టడాలు అయిపోయినాయి. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ప్యాలెస్ కాంప్లెక్స్ 500 సంవత్సరాలకు ముందు ఎంత అద్భుతంగా ఉంటుందో నేనైతే కళ్ళు మూసుకొని ఊహించుకోగలుగుతున్నా. సో మీరు కూడా ట్రై చేయండి ఈ ప్లేస్ అంతా చూసేసి. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో పురాతన కట్టడాలు మొత్తం నాశనం అయిపోయాయి. ఈ రౌండ్ రౌండ్గా ఉండేవే హైలైట్ ఫ్రెండ్స్. ఇక్కడ నా లైఫ్లో నేను ఎక్కడైతే చూడలేదు వీటిని. ధాన్యాలు, ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు వాటిలో దాచిపెట్టుకోవడానికి కట్టారు అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు నేను మీ ముందుకైతే తీసుకొస్తాను ఫ్రెండ్స్. సో మనం మళ్ళీ ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.